హాయ్ అండి, welcome to VijayaRama Kitchen. ఈరోజు మన వీడియోలో నా పట్టు శారీస్ మీది మగ్గం వర్క్ బ్లౌజెస్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్లౌజ్ అయితే. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా వచ్చిందనమాట నెక్కి, చాలా బాగుంటుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా చేశారు. బ్యాక్ సైడ్ అయితే కొంచెం హెవీగా చేయించుకున్నాను. ఫ్రంట్కి వచ్చేసరికి సింపుల్గా చేయించుకున్నాను. మనకి ఫ్రంట్ అంత హెవీ వర్క్ బాగుండదు కాబట్టి నేను ఇక్కడ సింపుల్ వర్కే చేయించుకున్నాను. ఇక నాకు అక్కడక్కడ బ్యాక్ సైడ్ అయితే ఇక్కడ కుందన్ లీవ్స్ అయితే పెట్టారనమాట. చాలా బాగుంది బ్లౌజ్ అయితే. సింపుల్గా అనిపించదు, హెవీగా అనిపించదు, చాలా బాగుంటుంది. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఎల్లో కలర్ శారీ మీదకి స్కై బ్లూ కలర్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ మీదకి నీలం బ్లూ వచ్చిందనమాట. ఇదైతే మొత్తం గోల్డ్ కుందన్స్, గోల్డ్ స్టోన్స్ మాత్రమే వేసారండి. మొత్తం గోల్డ్ కలరే వేసారనమాట. చాలా బాగుంటుంది వర్క్ అయితే. బ్యాక్ సైడ్ నెక్కి వచ్చినట్టే హ్యాండ్కి కూడా సేమ్ వేశారు. అలాగే హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ కూడా కుందన్స్ ఇచ్చేసారు. ఈ బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి బ్లౌజు. దీని శారీ వచ్చేసి ఆనియన్ కలర్లో ఉంటుంది. ఈ బ్లౌజ్ వర్క్ అయితే ఇలా ఉంటుందండి. సేమ్ ఇంకా హ్యాండ్స్ కూడా ఇలాగే వేశారు. నేనైతే ఇది హాఫ్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. బ్యాక్ సైడ్కి నెక్ ఎలా వచ్చిందో మనకి ఫ్రంట్ కూడా సేమ్ అలాగే చేశారండి. ఇంకా కుందన్స్ లాంటివి ఏమీ ఇవ్వలేదు, ప్లెయిన్గా వదిలేశారు. ఈ వర్క్ బ్లౌజ్ చూసారా, వర్క్ అయితే చాలా బాగుంది. కానీ ఈ వర్క్ అయితే కొంచెం కలర్ షేడ్ అయిందనమాట. అంటే ఈ స్టోన్స్ ఉన్నాయి కదా, ఈ కుందన్స్ స్టోన్స్ అన్నీ కూడా గోల్డ్ కలర్లోవి బ్లాక్ కలర్లోకి వచ్చాయండి. అది నేను చేసిన మిస్టేక్ అనమాట. అది ఏంటంటే నేను తర్వాత చెప్తాను లాస్ట్లో వీడియోలో. ఇది వచ్చేసి నా పెళ్లి శారీ అండి. అంటే తరంబ్రాల శారీ అంటారు కదా, దాని మీద బ్లౌజ్ అనమాట. ఈ బ్లౌజ్ మీద శారీ ఆల్ మిక్స్ ఉంటుంది, చాలా కలర్స్ మిక్స్ అయ్యి ఉన్నాయన్నమాట. బ్లౌజ్ అయితే రెడ్ కలర్ వచ్చింది. ఈ వర్క్ అయితే మేము చేయించలేదండి, బ్లౌజ్కే వచ్చింది. నేను ఇంకా ఆ బ్లౌజ్నే ఉంచేసుకున్నాను. ఇది 12 ఇయర్స్ బ్యాక్ నేను కుట్టించిన బ్లౌజ్ అనమాట. ఇప్పుడైతే సరిపోవట్లేదు. ఇంకా నాకైతే బ్లౌజ్ అయితే వదలబుద్ధి కాలేదు, అలాగే ఉంచుకున్నాను గుర్తు కోసం అని చెప్పేసి, ఎప్పటికైనా గుర్తుగా ఉంటుందని.
ఇది వచ్చేసి హాఫ్ హ్యాండ్సే పెట్టించామండి. వర్క్ అలాగే ఉంది కాబట్టి ఇంకా హాఫ్ హ్యాండ్సే పెట్టించుకున్నాను. చాలా బాగుంటుంది వర్క్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఈ బ్లౌజ్ వచ్చేసి తరలు చీర బ్లౌజ్ అండి. అది వచ్చేసి గ్రీన్, ఎల్లో, స్కై బ్లూ ఇలా మిక్స్ అయ్యి ఉంటుందన్నమాట. ఆ శారీ మీది బ్లౌజ్ ఇది. ఇది కూడా మేము వర్క్ చేయించలేదండి, శారీకే బ్లౌజ్ వస్తుంది కదా అందులోనే వచ్చింది, దాన్నే స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇది కూడా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, వర్క్ అయితే వచ్చింది కాబట్టి చాలా బాగుంటుంది. ఇది కూడా పెళ్ళి శారీయేనండి. ఇది మెరూన్ కలర్ శారీ మీదకి ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. అయితే దీనికి కూడా నేను వర్క్ చేయించుకోలేదండి, చాలా సింపుల్ శారీయే కదా అని చెప్పేసి చేయించలేదు. ఇది వచ్చేసి నేను 2 లైన్స్ లేస్ ఉంటుంది కదా, స్టోన్ లేస్, దాన్ని 2 లైన్స్ కింద ఇచ్చేసుకున్నాను. ఇది వచ్చేసి ఒక బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ అండి. దీని మీద సిల్వర్ వర్క్ వేశారు. దీని శారీ వచ్చేసి సిల్వర్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ నెక్ అయితే ఇలా ఉంటుందండి, మిర్రరు అలాగే లీవ్స్ గుత్తి పూసల్లాగా ఇచ్చారనమాట. ఇక ఫ్రంట్ హ్యాండ్స్ అయితే మనకి ఇలా ఇచ్చారు, అక్కడక్కడ స్టోన్స్ ఇచ్చేసారనమాట. ఇందాక బ్లౌజ్ వర్క్ ఎందుకు బ్లాక్ కలర్ అయిందో చెప్తానన్నాను కదండి. అయితే రీసెంట్గా నేను వర్క్ చేయించుకుందామని షాప్కి వెళ్ళాను. అప్పుడు ఈ బ్లౌజ్ కూడా తీసుకెళ్ళానండి. అక్కడ ఆవిడని అడిగాను, ఎందుకు ఇలా వర్క్ ఇలా పాడైపోయింది, బ్లాక్ కలర్ వస్తుంది అని నేను అడిగితే ఆవిడ, మీరు బయట పెట్టడం వల్ల గాలి తేమ ఇవి తగలడం వల్ల వర్క్ అనేది బ్లాక్ కలర్ వస్తుందండి. ఎప్పుడు కూడా మీరు జిప్లాక్ బ్యాగ్లలోనే పెట్టుకోవాలి, అప్పుడే మీకు వర్క్ అనేది పాడవకుండా ఉంటుందని చెప్పింది. ఎప్పుడైనా పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కూడా ఈ బ్లౌజెస్ శారీస్ అన్నీ కూడా మనం జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకుంటే ఈ వర్క్ అనేది పాడవకుండా ఉంటుంది, కుందన్స్ ఇవన్నీ కూడా షేడ్ అవ్వకుండా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.